ఏనుగు కప్ప స్నేహం. ఒక అడవిలో ఓ చెరువులో చాలా కప్పలు నివసిస్తూ ఉండేవి. అందులో ఒక కప్ప మిగిలిన వాటి దగ్గర తన గురించి ఎప్పుడూ గొప్పలు చెప్పుకునేది. ఆ చెరువు ప్రక్కనే ఒక మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల నిండా బోలెడు మామిడి పండ్లు ఉండడంతో ఆ కొమ్మలకు ఉన్న తాజా పండ్లను అందుకోవడానికి ఆ కప్ప చాలా ప్రయత్నాలు చేస్తుండేది. దాని ప్రయత్నం ఎప్పుడూ విఫలమవడంతో మిగిలిన కప్పలన్నీ దానిని చూసి నవ్వుతూ ఉండేవి. ఆ చెరువు దగ్గరకు దాహం తీర్చుకోవడానికి ఒక ఏనుగు తరచూ వస్తూ ఉండేది. అది చెట్టు క్రింద ఎత్తుకు ఎగరడానికి అవస్థలు పడుతున్న కప్పను గమనించేది. ఆ కప్ప పడుతున్న కష్టాన్ని చూసి జాలి కలిగిన ఆ ఏనుగు ఇలా అడిగింది.
కప్పమిత్రమా, రోజూ పైకెగరడానికి ఎందుకు అవస్థపడుతున్నావు? పండ్లు కావాలంటే కింద రాలినవి చాలా ఉన్నాయిగా.
ఓసారి కింద పడిన మామిడి పండును తిన్నాను. ఎంత బావుందో! రాలిపడిన పండే అంత బావుంటే కొమ్మ మీద ఉన్న తాజా పండ్లు ఇంకెంత బావుంటాయో. కానీ నేను చెట్టు ఎక్కలేనే, అందుకే పైకి ఎగురుతున్నాను
అంటూ వాపోయింది ఆ కప్ప. ఏనుగుకి కప్ప మాటలు విని జాలేసింది. ఆ చెట్టు కొమ్మల దాకా తన తొండాన్ని ఎత్తి ఒకదాని తర్వాత ఒకటి కొమ్మకు ఉన్న కొన్ని పండ్లను కోసి కప్పకు అందించింది. ఇక కప్ప సంతోషానికి హద్దే లేదు. గంతులు వేస్తూ సంబరపడింది. ఆ రోజు నుంచి ఏనుగు కప్ప మంచి మిత్రులైపోయారు. రోజు ఏనుగు దాహం తీర్చుకోవడానికి ఆ చెరువు దగ్గరకు వచ్చినప్పుడల్లా కొమ్మలకు వేలాడుతున్న తాజా పండ్లను కోసి కప్ప నోటికి అందిస్తూ ఉండేది. ఏనుగుతో స్నేహం చేసిన ఆ కప్పని మిగతా కప్పలన్నీ ప్రత్యేకంగా చూడసాగాయి. దాంతో ఆ కప్పకి గర్వం బాగా తలకెక్కింది. ఓసారి ఏనుగు రావడం ఆలస్యమైంది. ఆ కప్ప కోపంగా అటూ ఇటూ గెంతుతూ
ఈ ఏనుగుకి బుద్ధి లేదు. బండలా శరీరాన్ని పెంచితే సరా బుర్రలో గుజ్జుండొద్దు. నాకు వేళ మించిపోతుందని తెలియకర్లా
అంటూ విసుక్కోసాగింది. అప్పుడే వచ్చిన ఏనుగు అది విని చిన్నబుచ్చుకుంది. ఏనుగును చూసిన కప్ప మరింత దూకుడుగా,
ఇంత ఆలస్యంగా తగలబడ్డావే, త్వరగా రా, ముందా మామిడి పండ్లు కోసివు
అంది దబాయింపుగా. ఆ మాటలకు ఏనుగు కళ్ళు తెరుచుకున్నాయి.
స్థాయిని మరిచి స్నేహం చేయొచ్చు, తప్పులేదు. కానీ అవతలి వారికి అర్హత ఉందో లేదో తెలుసుకోవాలి ముందు. అవేం పట్టించుకోకుండా ఈ కప్పతో స్నేహం చేయడం నాదే తప్పు
అనుకుంది. పట్టరాని కోపం వచ్చినా తమాయించుకుని అంత చిన్న కప్పపై తన ప్రతాపం చూపడం దేనికని అక్కడ నుంచి నెమ్మదిగా వెళ్ళిపోయింది.
తోటి కప్పలన్నీ ఆ గర్వంగల కప్పను చూసి హేళనగా నవ్వి,
ఓసి పిచ్చిదానా, ఆ ఏనుగు గనుక నిన్నొక్క తొక్కి తొక్కి ఉంటే ఏమయ్యేది? నీతో పాటు మేము కూడా నుజ్జు నుజ్జు అయ్యేవాళ్ళం. ఇంతకాలం అది పళ్ళు తెచ్చివ్వడం దాని మంచితనం. అది నీ గొప్ప అనుకుని పొగరుగా మాట్లాడావు
అంటూ మందలించాయి. కప్పకు తను చేసిన తప్పేమిటో అప్పుడు తెలిసొచ్చింది. కాని ఏం లాభం? తన తెలివి తక్కువ మాటలతో ఓ మంచి మిత్రుడిని పోగొట్టుకుంది. ఈ కథలో నీతేమిటంటే ఎదుటివారి మంచితనాన్ని అసమర్థతగా భావించకూడదు. మాయా చేపల వర్షం. ఒక ఊరిలో గోపాల్ అనే చేపలు పట్టేవాడు ఒకడుండేవాడు. అతను రోజూ నదికి వెళ్లి వలను విసిరి చేపలు పట్టేవాడు. తిరిగి వాటిని ఊరిలోకి తీసుకుని వచ్చి అమ్ముకునేవాడు. అలా అమ్మగా వచ్చిన దానితో కుటుంబాన్ని ఎలాంటి కష్టం లేకుండా పోషించుకునేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా అనుకోకుండా ఒకనాడు పట్నం నుంచి వచ్చిన మరో పెద్ద చేపల వ్యాపారి సిద్ధప్ప గోపాల్ అమ్మే చోటే తన చేపల దుకాణాన్ని ప్రారంభించాడు. కొత్త దుకాణం కావడం, పైగా దుకాణానికి హంగులు అద్దడంతో గోపాల్ వ్యాపారం దెబ్బతినసాగింది.
రండి బాబు రండి, రకరకాల రుచికరమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు, ఒక్కసారి తింటే మళ్ళీ వదలరు. రండి బాబు రండి, రండి రండి
అంటూ సిద్ధప్ప అమ్ముతుంటే గోపాల బాధగా ఉండిపోయేవాడు. ఒకనాడు సిద్ధప్ప ఇలా హేళనగా మాట్లాడాడు.
ఏ గోపాల్, నీవు చాలా చిన్న వ్యాపారస్తుడివి. నేను ఇక్కడే కాకుండా చాలా చోట్ల వ్యాపారం చేస్తున్న పెద్దవాడిని. నా ముందు నీవు నిలబడలేవు. పైగా అంత చిన్న చిన్న చేపలు ఎవరు కొంటారు చెప్పు? వెళ్ళు వెళ్ళు, ముందు ఆ నదిలో వీటికంటే పెద్ద చేపలు పట్టు, అప్పుడు నాతో పోటీ పడదువు గాని.
నదిలో పెద్ద చేపల కోసం వేట ప్రారంభించాడు గోపాల్. కాని ఎప్పటిలానే చిన్న చేపలు పడసాగాయి. వాటిని తిరిగి నీటిలోకి వదిలివేసి పెద్దవాటి కోసం మళ్లీ మళ్లీ వల విసరసాగాడు. అలా రోజంతా గడిచిపోయింది. ఒకటి పెద్ద చేప పడలేదు. అప్పటికే అక్కడికి వచ్చి అంతా గమనించిన గోపాల్ భార్య దిగులుగా ఉన్న భర్త దగ్గరకు వచ్చి ఇలా అన్నది.
ఆ సిద్ధప్ప మాటలు నమ్మకండి. ఇప్పటికే వ్యాపారాన్ని సగం దెబ్బతీశాడు. ఇక పూర్తిగా మూయించాలనే పెద్ద చేపలు పట్టమని ఆలోచన ఇచ్చాడు. ఈ నదిలో పెద్ద చేపలున్నాయో లేదో, వాటి కోసం వలలో పడిన చిన్న చేపలను కూడా వదిలేస్తే ఎలా? మనకున్న వాటితోనే తృప్తి చెందాలి. మనకి ఇవాళ కాకుంటే రేపైనా కలిసి రాకపోదు. మీరు వచ్చాక తిందామని నేనింతవరకు అన్నమే ముట్టుకోలేదు. పదండి
అని వెంట తీసుకుని వెళ్ళింది. ఆ కుటుంబానికి వచ్చిన కష్టాన్ని చూసిన నదీ దేవత సిద్ధప్పకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. తన మహిమను ప్రయోగించింది. దాంతో ఆ ఊరు మొత్తం చేపల వర్షం కురవడం ప్రారంభమైంది. ఆకాశం నుంచి పడుతున్న చేపలను చూడగానే సిద్ధప్ప దగ్గర కొనుక్కునే వారంతా కూడా పరుగులు తీసి ఆ చేపలను పట్టుకున్నారు.
ఇలా ప్రతిసారీ జరుగుతుండడంతో
వర్షంలో చేపలు ఉచితంగా వస్తుంటే ఇక నా దగ్గర ఎవరు కొంటారు
అని దుకాణం ఖాళీ చేసి ఆ ఊరు నుంచి వెళ్లిపోయాడు సిద్ధప్ప. ఆ తరువాత నుంచి మళ్లీ గోపాల వ్యాపారం మునిపటిలా జరగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే చివరికి వాళ్లే ఇబ్బందులు పాలవుతారు. ఏనుగును క్షమాపణ కోరిన సింహం. ఒకానొక అడవిలో సింహం, ఏనుగు మంచి స్నేహితులుగా ఉండేవి. సింహానికి ఏ చిన్న సలహానో సహాయమో కావాలన్నా ఏనుగునే అడిగేది. సింహం ఎప్పుడూ గంభీరంగా ఉంటే ఏనుగు సరదా అయిన మాటలతో అల్లరి చేసేది. ఒకనాడు సింహం ఏనుగుని ఇలా అంది.
మన గురించి అడవిలో ఉన్న వారంతా ఏమనుకుంటున్నారోయ్? ఏముంది మిత్రమా, నువ్వు నా ముందు నిలుచుంటే పర్వతం ముందు పిచ్చుకు ఉన్నట్టుగా ఉందంట
అని సరదాగా నవ్వేసింది ఏనుగు. ఆ మాటను వినగానే సింహం కోపంతో ఊగిపోతూ గట్టిగా గాండ్రించింది.
ఏమైంది మిత్రమా? ఈ క్షణం నుంచి మనం మిత్రులం కాదు. నేను ఈ అడవికి రాజుని. నువ్వు ఈ అడవిలో ఉన్న జంతువులలో ఒకడివి. నన్ను పిచ్చుకతో పోలుస్తావా? ఇకపై నువ్వు కూడా నన్ను అందరిలాగే మృగరాజా అని పిలవాలి. అర్థమైందా? అలాగే మృగరాజా
అని తలాడించి తను అన్నమాట మిత్రుడికి బాధ కలిగించినందుకు నొచ్చుకుని ఏనుగు అక్కడి నుండి నెమ్మదిగా వెళ్లిపోయింది. కొంత సమయం తర్వాత మంత్రి నక్క అడవిలో దొంగతనం చేస్తూ తప్పించుకు తిరుగుతున్న కోతిని సింహం దగ్గరకు తీసుకువచ్చి తీర్పు చెప్పమంది. అసలే కోపం మీదున్న మృగరాజు కోతికి మరణశిక్ష విధించి వారం రోజుల్లో అమలు చేయాలని ఆదేశించింది. కోతిని తీసుకువెళ్లి గుహలో బంధించింది నక్క. ఆ మరుసటి రోజే కటకటాల పాలైన కోతిని చూడ్డానికి దాని స్నేహితుడైన జింక వచ్చి ఇలా అన్నది.
చూసావా మిత్రమా, దొంగతనాలు చేయవద్దని నీకు చాలాసార్లు చెప్పాను. నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఎంత పెద్ద శిక్ష పడిందో.
నిజమే, నీ మాటను అప్పుడే విని ఉంటే నాకు ఈ కష్టం వచ్చేది కాదు. పోనీలే, నా తలరాత ఇలా ఉందనుకుంటాను. కానీ ఈ శిక్ష పడేలోగా చివరిగా నా తల్లిదండ్రుల్ని చూసి రావాలన్నదే నా కోరిక. అది నెరవేరనందుకు చాలా బాధగా ఉన్నది
అని కన్నీళ్లు పెట్టుకుంది. కోతిని జింక ఓదార్చి దాని చివరి కోరిక ఎలాగైనా నెరవేర్చాలని నిశ్చయించుకుంది. సింహం దగ్గరికి వెళ్ళింది.
మృగరాజా, మరణదండన వేసేవారికి చివరి కోరిక తీరుస్తారని అడవిలో అందరూ చెప్పుకోగా నేను విన్నాను. నా మిత్రుడైన కోతి కూడా చివరగా తన తల్లిదండ్రులను ఒకసారి చూడాలని అనుకుంటుంది. అందుకు మీరు అనుమతిస్తే తన వాళ్ళను కలిసి వెంటనే తిరిగి వచ్చి మీ ముందుంటుంది.
<laughs> తెలివితో ఆ దొంగ కోతిని తప్పించాలని చూడకు.
నన్ను నమ్మండి సింహరాజా, నాపై నమ్మకం లేకుంటే నా మిత్రుడు తిరిగి వచ్చే వరకు చెరసాలలో బందీగా నేను ఉంటాను.
ఓ, ఒకవేళ శిక్ష పడే సమయానికి నీ మిత్రుడు తిరిగి రాకుంటే ఆ శిక్ష నీకు పడుతుంది. దీనికి సమ్మతమేనా?
అని సింహం అనగానే అందుకు ఒప్పుకుంది. తను బందీ అయ్యి కోతిని బయటకు పంపించింది జింక. అలా గుహలో బందీగా గడపసాగింది. కోతి అయితే తిరిగి రాలేదు.
నీ మిత్రుడు నిన్ను మోసం చేశాడు <laughs>
అంటూ నక్క రోజూ వెక్కిరించేది. శిక్షించే రోజు రానే వచ్చింది. ఎంతకీ కోతి రాకపోయేసరికి ఆ శిక్ష ఏదో ముందు చెప్పినట్టుగా జింకకే వేయడానికి నిర్ణయించారు. జింక కూడా తన మిత్రుడి కోసం సంతోషంగా ఒప్పుకుంది. జింకను కొండ మీదకి తీసుకుని వెళ్లారు. సరిగ్గా మరణదండన వేసే సమయానికి కోతి వేగంగా అక్కడికి వచ్చింది. తన ఆలస్యానికి గల కారణం చెప్పి ఇక తనకు శిక్షను విధించమన్నది. కాని అందుకు జింక ఒప్పుకోలేదు.
మృగరాజా, నాకంటూ ఎవరూ లేరు. ఆ శిక్ష నాకు వేసి నా మిత్రుణ్ణి విడిచిపెట్టండి. అతని కోసం తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. పైగా తను చేసిన తప్పులకు ఇప్పుడు చాలా పశ్చాత్తాపపడుతుంది.
సింహరాజా, ఎంత ప్రాణమిత్రుడిగా తను నా శిక్షను అనుభవిస్తానన్నా అది న్యాయసమ్మతమేనా? మీరే చెప్పండి.
లేదు లేదు, నేను శిక్షకు మానసికంగా సిద్ధమైపోయాను.
కోతి జింక స్నేహం చూసి సింహం ఆశ్చర్యపోయింది. ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడిన వారి స్నేహం ముందు తాను తలవంచింది. ఇక వారిద్దరిలో ఏ ఒక్కరిని శిక్షించదలుచుకోలేదు. ఇద్దరినీ వదిలిపెట్టి హాయిగా జీవించమంది. తర్వాత ఆలోచనలో పడింది సింహం. ఒక చిన్న మాటకే తన ఆప్తమిత్రుడైన ఏనుగును దూరం చేసుకున్నందుకు చాలా బాధపడింది. తక్షణం ఏనుగు దగ్గరకు వెళ్లి క్షమాపణ కోరింది. ఆ తర్వాత నుంచి మళ్లీ సింహం ఏనుగు మంచి మిత్రులా కలిసిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మన నిజమైన స్నేహితులను దూరం చేసుకోకూడదు.